లోపలికి ఎంటర్ అయ్యాం. సరిగ్గా పెట్టు బ్రో.
ఇప్పుడు రికార్డ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు పెట్టు మళ్ళీ.
ఓ అమ్మా
స్టార్ట్.
ఫ్రెండ్స్
షేట్.
ఆటేసావు బ్రో.
చెప్పు
ఫ్రెండ్స్, మేము ఇప్పుడే అరోరా హాలిడే.
ఒక్క నిమిషం.
శోభన్ బాబు రేంజ్లో ఉన్నది.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము అరోరా హాలిడే లైట్స్కి వచ్చాము. చూడండి లొకేషన్స్ అన్నీ బాగుంటాయి ఇక్కడ. మామూలుగా దాంట్లో పెట్టు బ్రో.
Festival of lights.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా లైట్స్ అనమాట.
ఓకే, ఎందుకు పెడతారు లైట్స్ బ్రో?
కలర్ఫుల్గా ఉన్నాయి.
కలర్ఫుల్గా ఉండాలని నాకు తెలుసు బ్రో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కలర్ వేసి అయిపోతుంది కదా దాని లైట్స్ అంటే
రేడియం
చీకట్లో కలర్ కనిపించదు కదా అది.
పగలు చూస్తారు.
సరిగ్గా పెట్టు బ్రో, కింద డిప్ప కనిపించకుండా.
ఈ జోకులకి ఎవరన్నా నవ్వారు, నవ్వుతారు మరి, వీళ్ళు ఎవడరా బాబు అన్నట్టు.
కింద డప్ప తీస్తుంది ఎందుకు బ్రో? పైకి పెట్టు బ్రో, కొంచెం పైకి పెట్టు కెమెరాని.
నువ్వు ఆగు స్వామి, నువ్వు తీ, నేను డ్రైవ్ చేస్తాను, లేకపోతే సొల్లంతా చెప్తున్నావు.
స్లోగా పోనీ బ్రో, అంత ఫాస్ట్ ఎందుకు?
డిప్ప లేదు బొక్క లేదు.
స్లో పోనీ
మా కెమెరాలో చూడాల్సి వస్తుంది. ఎంజాయ్ లైవ్ మూమెంట్ ఎంజాయ్ చేయనకుండా.
డిప్ప తీ మాకు బ్రో, మరి కొంచెం పైకి పెట్టు.
ఆ డిప్ప లేదు బొక్క లేదు, ఆగు.
ఇది ముందుకు వేసుకో కొంచెం, లేకపోతే ముందుకు వేసుకో బ్రో.
ఓ నీ అబ్బా ఆపరదే.
కోడ్.
పైకి పెట్టు ఇప్పుడు కొంచెం.
పోలార్ బేర్ ఉంది అనమాట.
అదే కదా,
పోలార్ బేర్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. జాగ్వార్ ఎక్కడ ఉంది ఎతకాలి ఇప్పుడు.
షాంబాగ్లో ఉంది.
క్రిస్మస్ తాత ఫ్రెండ్స్ అది. ఇదంతా ఇండియన్ ఫ్లాగ్ వేసారు ఫ్రెండ్స్, మన ఇండియన్స్ని అట్రాక్ట్ చేయడం కోసం ఇదంతా ఇండియన్ ఫ్లాగ్స్ అనమాట.
బ్రిటిషర్ ఫ్లాగ్ అది.
ఇది మెక్సికన్స్ కూడా ఇట్లానే ఉంటుంది అనుకుంటా కదా.
మెక్సికన్స్ కూడా ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ ఇది ఇండియన్ ఫ్లాగ్ అనుకోవాలి మనం ఇండియన్స్ కాబట్టి.
మెక్సికన్స్ ఫ్లాగ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, జాగ్వార్కి తోడుగా నక్కుంది ఇక్కడ.
తోడేలు.
అది.
సీజన్ గ్రీటింగ్స్.
ఇదంతా సీజన్ గ్రీటింగ్ ఫ్రెండ్స్, సీజన్స్కి వస్తుంది.
ఏమీ లేదు ఫ్రెండ్స్, హైప్ ఎక్కించింది కానీ ఏమీ లేదు ఇక్కడ.
అయిపోయి ఉండదు ఫ్రెండ్స్, జస్ట్ ఇలా చూడటా వెళ్ళిపోవడం అనమాట.
నువ్వు కారుకి వాటర్ కొట్టు ఒకసారి, పైన నీట్గా లేదు.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్, అనుకోకండి.
చాలు.
ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు వస్తుంది.
హీటర్ ఆన్ చేసి
గేట్ క్లీన్ అవ్వదు, గేట్ మార్చలేదు
నీకు చూద్దాం.
ఆపడానికి ఉండదు కారు.
కారు దిగకూడదు ఇక్కడ.
ఆహా,
ఓకే, ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు.
వాడికి మాత్రం ఆగట్లేదు. ఎందుకు వచ్చింది మరి ఆ ప్లానింగ్?
ఏం అదే కదా, ఇదంతా గవర్నమెంట్ పెడుతుందా లేకపోతే
గవర్నమెంట్ పెడతారు.
ఎంటర్టైన్మెంట్ లాగా?
అమ్ముతున్నారు.
మన ఇండియాలోనే బాగా పెడతారు కదా.
ఇండియాలో ఇలా ఎక్కడ పెడతారు బ్రో?
ఎందుకు పెట్టరు బ్రో? చిన్న స్టార్ పెడితేనే పెద్ద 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 గ్రాండ్గా పెడతారు క్రిస్మస్కి. ఓకే, ఇప్పుడు మెయిన్ ప్లేస్కి వస్తున్నట్టున్నాము నాకు తెలిసి. ఇదే
ఇది లెఫ్ట్లో ఉంది
లెఫ్ట్లో వెళ్ళొచ్చా బ్రో? వన్ వేనా ఇది?
ఎటైనా వాళ్ళందరికీ అడ్డం వెళ్తాడు అంతే.
వద్దులే, ఇట్లానే ఉండు, చిన్నగా వెళ్దాం, కంగారు ఏముంది, అందరూ చూసుకుంటూ వెళ్తున్నారు యాజ్ యూజువల్. ఓకే, ఇక్కడ కిడ్స్ లైటింగ్ పెట్టాడు వీడు.
ఆ కార్ నుంచి చూస్తున్నాను బ్రో.
దాని తర్వాత ఇక్కడ హెలికాప్టర్ పెట్టిండు.
హెలికాప్టర్ హెలికాప్టర్
కిందనేమో ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఆ లైటింగ్ వెయిన్స్నర్ రింక్ అంట.
హెలికాప్టర్ కింద స్నో స్కీయింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ పిల్లలు.
ఇది గ్రేవ్ యార్డ్ అనుకుంటా నాకు తెలిసి ప్లేస్.
బ్రో జూ బ్రో ఇది.
జూవా? ఓకే, ఇక్కడ ice park,
Sir sir sir, ఏంటి సార్ అది?
ice rink.
Wow wow, miraculous, awesome friends.
Yeah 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 I agree.
జింకలు ఎగురుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. జింక అటు నుంచి ఎగిరింది ఫ్రెండ్స్.
Oh nice కదా.
Wow, it's amazing actually.
ఆ చెట్టుకి బాగా పెట్టాడు stars. ఇదే సెలబ్రేషన్స్ ఇక్కడ. ఇలా చూసుకుంటే వెళ్ళిపోవాలి, దిగి ఇక్కడ పాప్కార్న్ కొనుక్కొని తిందాం, టైం పాస్ చేద్దాం, అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. తెస్తే ఆడవాడు గన తీస్తాడు బయటికి. అలాంటి లైఫ్ ఇది.
అంతా నేత్రానందమేనా?
అంతే.
చూడండి ఫ్రెండ్స్ జింకలు ఎగురుతున్నాయి.
బుల్లెట్ ప్రూఫ్ పట్టుకొని తిరగాలి. బుల్లెట్ ప్రూఫ్
రెడ్ ఫ్రూ జాకెట్ వేసుకుని తిరగల,
నెత్తికి కాలు చెప్తే
హెల్మెట్ పట్టుకోవాలి.
బైక్ హెల్మెట్ పెట్టుకోవాలి.
Bullet proof helmet.
ఈ చెట్లు చూడండి ఫ్రెండ్స్, అన్నీ భలే పెట్టారు స్టార్స్.
చెట్లను పాడు చేశారు ఫ్రెండ్స్.
చెట్లు ఆల్రెడీ పాడైపోతాయి ఫ్రెండ్స్. ఇది వింటర్ ఫ్రెండ్స్. ఇడ్లుది ఇడ్లు
యాక్చువల్గా ఈ టైంకి ఎప్పుడు స్నో ఉంటుంది, సో స్నోలో చూడడానికి బాగుండే. పోనీ బ్రో, ఆగిపోయినాం.
విజయప్రద చేస్తుంటాను.
మిర్రర్ పడట్లేదు బ్రో.
ఎందుకు పడదు బ్రో?
ప్లేస్కి అసలు వచ్చి ఉంటాం ఒకసారి అన్న. ఇది లోపల
నువ్వు ఎప్పుడు రాలేదు బ్రో ఇది.
ఇది ఒక పార్క్, పార్క్ ఇది
లోపల ఇదంతానే ఇండోరా?
జూ ఇది.
ఫిలిప్స్ పార్క్ ఏదో అంట ఇది.
ఫిలిప్స్ జూ ఉంది కదా, అదే ఇది. లోపలికి వెళ్తే జూ, ఇదంతా పార్క్ బయట.
డొనేషన్ చూడడానికి జనాలు
కాషన్ రాసింది ఇక్కడ వీడు, వాలంటీర్స్ యాక్సెప్టింగ్ డొనేషన్స్ హెడ్ అంట.
డొనేషన్లు టిప్పులు ఆడుకుంటూ
వాలంటీర్స్ కావాలంట, అంటే ఫ్రీగా హెల్ప్ చేద్దాం, ఫ్రీగా చేయాలంటావా?
క్రిస్మస్ తాత ఉన్నది అక్కడ.
వాలంటీర్స్ అంటే ఇంకా ఫ్రీగానే.
ఆ డొనేషన్స్ వచ్చినాయి వాళ్ళు తీసుకుంటారు.
మన దగ్గర ఏం లేవు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఏం అవసరం లేదు, మనం వెళ్ళిపోదాం.
డొనేషన్ ఆఫ్రికా కంట్రీకి, పూర్ కంట్రీస్.
వాళ్ళే తీసుకుంటారు డొనేషన్ అంటే. గోల్ఫ్ ఆడుతున్నాడు ఫ్రెండ్స్.
బాగా చెప్తున్నారు తాత. ఓ ఎంట్రీ అట్లా అయ్యామా? ఓకే ఓకే.
మళ్ళీ ఈ టైం.
సో అది క్రిస్మస్ లైట్స్ స్ట్రీట్స్కి వచ్చాము, అయిపోయింది, ఇంకా వెళ్తున్నాం.
కథ సమాప్తం.
బాయ్.
Okay. Okay. Yeah.